జబర్దస్త్ ఇప్పుడంటే దీని గురించి ఎవరు పట్టించుకోవటం లేదు, కానీ ఒకప్పుడు ఈ షో వస్తుందంటే కుటుంబం మొత్తం టీవీకి అతుక్కుపోయేవారు. అసలు గురువారం ఈ షో చూడలేదంటే ఆ రోజు పూర్తయ్యేది కాదని చెప్పటంలో అతిశయోక్తి కాదు. అనసూయ యాంకరింగ్, రోజా పంచులు, నాగబాబు నవ్వులు, స్టేజ్ మీద కంటెస్టెంట్ల మధ్య గేమ్స్, అబ్బో మామూలు ఫన్ ఉండేది కాదు. బుల్లితెర కామెడీ షోస్ లో బెస్ట్ కామెడీ షో అంటే ఫస్ట్ జబర్దస్త్ పేరే చెప్తారు. ఈ జబర్దస్త్ కార్యక్రమం ద్వారా ఎంతో గుర్తింపు సంపాదించుకున్న కమెడియన్స్ ప్రస్తుతం వెండి తెరపై కూడా బిజీగా రాణిస్తున్నారు. ఈ షో ద్వారా తన కామెడీ టైమింగ్, తన స్క్రిప్ట్లలో అందరినీ నవ్విస్తూ సందడి చేస్తూ విపరీతమైన క్రేజ్ ను సంపాదించుకున్న కమెడియన్స్ ను స్వయంగా అవకాశాలు వెతుక్కుంటూ వస్తున్నాయి. ఈ లిస్టులో పొట్టి నరేష్ కూడా చేరాడు. ఇప్పుడిప్పుడే సినిమాల్లో అతను బిజీ అవుతున్నాడు. నరేష్ చూడటానికి పొట్టిగా ఉన్న తన కామెడీ టైమింగ్ తో స్క్రిప్ట్స్ కే హైలైట్ గా నిలుస్తూ ఉంటాడు. కెరియర్ మొదట్లో డి జూనియర్స్ లో పాల్గొనగా ఆ తర్వాత సునామీ సుధాకర్ జబర్దస్త్ లో అవకాశం వచ్చేలా చేశాడు. అలా కొన్నాళ్లు చంటి టీంలో చేయగా ఆ తర్వాత బుల్లెట్ భాస్కర్ టీంలో చేరి మంచి సక్సెస్ ను అందుకున్నాడు. కొన్ని కొన్నిసార్లు లేడీ గెటప్ లో కూడా వచ్చి బాగా రచ్చరచ్చ చేస్తుంటాడు. వరంగల్ జిల్లా జనగామ మండలం అనంతపురం గ్రామానికి చెందిన నరేష్ చూడటానికి చిన్నపిల్లాలా కనిపిస్తాడు. కానీ అతని వయసు 20 ఏళ్ల పైనే. అందుకే ఇతను పాల్గొనే షోలలో వచ్చే గెస్టులు ఇతన్ని ముద్దు చేస్తూ ఉంటారు. అయితే నరేష్ ఏదైనా ఒక టీంలో కనిపించాలంటే భారీ మొత్తంలో రెమ్యునరేషన్ తీసుకుంటారని వార్త వినిపిస్తోంది. ముఖ్యంగా హైపర్ ఆది తన స్క్రిప్ట్ లో నరేష్ కి మంచి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారని చెప్పవచ్చు. ఇక శ్రీదేవి డ్రామా కంపెనీలో ప్రతిరోజు వారి పారితోషికాన్ని మల్లెమాల వారు నరేష్ కి ఇస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా వారానికి 2 లేదా 3 ఈవెంట్లలో కూడా పాల్గొంటూ ఉంటాడు. దీంతో అధిక మొత్తంలో నరేష్ ఆదాయం సమకూరుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం యూట్యూబ్ ద్వారా కూడా నరేష్ తన సంపాదన మొదలు పెట్టారని తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో జబర్దస్త్ కమెడియన్లు అందరూ కూడా యూట్యూబ్ ఛానల్స్ ని మొదలుపెట్టి బాగా సందడి చేస్తూ ఉన్నారు. ఇక యూట్యూబ్ లో వారికి సంబంధించిన వీడియోలను పోస్ట్ చేస్తూ ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తూ ఉంటారు. తాజాగా నరేష్ ఒక ప్రత్యేకమైన ఛానల్ ని కూడా ఏర్పాటు చేసి అటు యూట్యూబ్ ఛానల్ తో ఇటు జబర్దస్త్ లో దాదాపుగా నెలకి 12 లక్షల రూపాయలు సంపాదిస్తున్నట్లు సమాచారం. టెలివిజన్ హిస్టరీలో మంచి టీఆర్పీ రేటింగ్స్ లో దూసుకుపోయిన reality game show Bigg Boss. ఇప్పటికే పలు భాషల్లో విజయవంతంగా దూసుకుపోతున్న బిగ్ బాస్ మన దగ్గర విజయవంతంగా 7 సీజన్స్ ని పూర్తి చేసుకుంది. ఇప్పుడు సీజన్ 8 కోసం సిద్ధమైంది. ఇప్పటికే బిగ్ బాస్ సీజన్ 8 కి సంబంధించి ఎవరెవరు వెళ్తున్నారని ఉత్కంఠ మొదలైంది. ఈ నేపథ్యంలోనే జబర్దస్త్ లో కమెడియన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్న నరేష్ కూడా హౌస్ లోకి వెళ్తున్నాడని తెలుస్తోంది. నరేష్ ఎంట్రీ దాదాపు కన్ఫర్మ్ అని అంటున్నారు. ఇక నరేష్ బిగ్ బాస్ హౌస్ లోకి వస్తే ఓ పొట్టి మనిషి బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టిన మొదటి వ్యక్తి నరేష్ అవుతాడు. ఇక తన మాటలతో అల్లరితో ఆకట్టుకుంటున్న నరేష్ బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఆకట్టుకుంటాడో చూడాలి. అతను బిగ్ బాస్ లోకి వచ్చేందుకు రెమ్యునరేషన్ కూడా బాగానే తీసుకుంటున్నట్లు తెలుస్తోంది.